తదుపరి మీనరాశి. మీనరాశి వారికి సంబంధించి 2026వ సంవత్సరంలో ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని చూద్దాం. ఇప్పటి వరకు ఏలినాటి శని ప్రభావం వల్ల ఈ యొక్క మీనరాశిలో ఉన్నటువంటి వాళ్ళు విశేషంగా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, కష్టాలు, ఒడిదుడుకులు, మంచి చెడు, ఫంక్షన్స్ అన్ని రకాలైనటువంటివి దాటుకొని వచ్చారు. ఇప్పుడు ఆఖరి ఘట్టం. ఈ సంవత్సరం అంతా కూడా శని మీనంలోనే ఉంటాడు. ఎప్పుడైతే శని లగ్నంలో ఉన్నా మీనంలో ఉన్నా అది ఖచ్చితంగా వారికి పంచమహాపురుష యోగాల్లో ఒకటి. కాబట్టి ఇక్కడి నుండి సప్తమ స్థానంలోకి శుక్రగ్రహ సంచారం మళ్ళీ సంవత్సరం ఆఖరిలో వస్తుంది. అప్పటి వరకు వీరికి అంతగా యోగించదు. అలాగే కుజుడు ఎప్పుడైతే వీరికి లగ్నంలోకి వచ్చినా, వీరి యొక్క రాశిలోకి వచ్చినా, నాలుగవ స్థానంలోకి ఏడవ స్థానంలో సంచారం చేసినా వృశ్చిక యోగం లాభిస్తుంది. శుక్రుడు గనక నాలుగవ ఏడవ స్థానంలో ఉంటే మాలవ్య యోగం ఉంటుంది. పంచమహాపురుష యోగాల్లో భాగంగా పోయిన సంవత్సరం ఎలా ఉందో ఈ సంవత్సరం అలాగే ఉంటే అంత గొప్పగా ఏమి ఉండదు. వీలైనంత వరకు మీకేమైనా అప్పులుంటే ప్రాపర్టీలు తీసేసైనా సరే అప్పులన్నీ తీర్చేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో ఇంకా మీరు వాటిని ప్రొలాంగ్ చేసేటువంటి దిశగా వెళ్లకుండా ఉంటే మంచిది. వీలైనంత వరకు కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అనవసరంగా ఎవరికి వాగ్దానాలు ఇవ్వడము, అనవసరంగా ఎవరినైనా సరే దూషించడము అంత మంచిది కాదు. వీలైనంత వరకు కూడా ఏవైనా సరే ఒక అనాథ శరణాలయంలో కానీ, గుడ్డి వాళ్లకు బ్లైండ్ స్కూల్స్ లో భోజనాలు పెట్టించడము, అనాథ శరణాలయాలకు ఏమైనా వెళ్ళి ఇవ్వడము, దానాలు చేయడం లాంటివి చేస్తే విశేషంగా వీరికి ఎన్నో రకాలైనటువంటివి సత్ఫలితాలు యోగించేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఓవరాల్ గా చూసుకుంటే ఈ యొక్క గురు అనేటువంటి గ్రహము గ్రహ సంచారాల్లో భాగంగా ఈ యొక్క కర్కాటక మిథున రాశి నుంచి ఎప్పుడైతే సింహంలోకి అలాగే ఈ యొక్క కన్యలోకి ప్రవేశిస్తాడో అప్పుడు వీలైనంత వరకు మూడు రాసులు ఈ కన్యలోకి సంచారం చేస్తున్నప్పుడు వీరికి విశేషమైనటువంటి పంచమహాపురుష యోగాల్లో మూడు యోగాలు లాభిస్తాయి. ఆ సమయంలో వీరికి ఉన్నటువంటి మ్యాక్సిమం ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ అయిపోయి అప్పులు తీరడము, అలాగే ఉన్నటువంటి బాధలు, ఈతి బాధలు తీరడము, ఆరోగ్య సమస్యలు తీరడము అన్ని కూడా జరిగేటువంటి సమయం అది. అది ఈ సంవత్సరం ఆఖరిలో ఉంది. ప్రథమార్థం, ద్వితీయార్థము పోయిన సంవత్సరం ఎలాగుందో ఆల్మోస్ట్ అలాగే ఉంటుంది. ఇంకా విశేషంగా చెప్పాలనంటే ఈ యొక్క మీనరాశి వారికని కాకుండా ద్వాదశ రాశుల వారికి కూడా ఎక్కడైనా సరే హ్యూజ్ పీపుల్ అంటే ఎక్కడైనా మాస్ పీపుల్ ఉన్నప్పుడు దయచేసి జాగ్రత్తగా ఉండండి. ఏవైనా సరే భూ సంబంధిత, వాయు సంబంధిత, అగ్ని సంబంధిత, ఆకాశంలో ప్రయాణం చేయడము, జల సంబంధిత విషయములు ఏదైనా మాస్గా జరుగుతున్నప్పుడు, ఏదన్నా పుష్కరం ఉంది, ఏదన్నా జాతర ఉంది, ఏదైనా జన సమూహం ఉంది, అక్కడికి మీరు వెళ్లకుండా ఉంటే మంచిది. ఎందుకంటే అది మీకు విపరీతమైనటువంటి ప్రమాదానికి గురి చేస్తుంది. ఓవరాల్ గా మీనరాశి వారికి గత సంవత్సరం కంటే కాస్త మెరుగ్గానే ఉంటుంది. నెల సంవత్సరం ఆఖరిలో చాలా అద్భుతంగా ఉంటుంది. ఇదంతా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. ఎవరికైనా జాతకం పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే మీ పేరు, మీ date of birth, time, place ఉంటే 2025 రూపాయలు తీసుకుంటా ఖచ్చితంగా. తర్వాతకి మీకు జాతకం 60-70 పేజీల్లో పంపిస్తాను. మీతో డీటెయిల్గా జాతకం గురించి మాట్లాడడం కూడా జరుగుతుంది. వీలైనంత వరకు కూడా ఈ యొక్క జాతకం గురించి మాట్లాడేటప్పుడు కాల్ రికార్డ్ కూడా చేసుకోండి. అప్పుడు మీకు ఇంకెప్పుడు ఎటువంటి సందేహం ఉన్నా కానీ ఆ వాటి గురించి తెలుసుకోవచ్చు. వీలైనంత వరకు రెమెడీస్ చెప్పే ప్రయత్నం చేస్తా. ఎటువంటి పూజలకి ప్రలోభం పెట్టకుండా రెమెడీస్ చెప్పేటువంటి దిశగా నేను మీతో మాట్లాడడం జరుగుతుంది. ఇక అన్ని వర్గాల వాళ్ళు ఏ రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనము ఈ రాశి వారికి సంబంధించి గోచార రీత్యా 2026 సంవత్సరం ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని చెప్పుకున్నాం. ఇప్పుడు ఇంకా విశేషంగా ఈ సంవత్సరం జరిగేటువంటి కొన్ని సంఘటనల గురించి తెలుసుకుందాం. ఏమిటంటే, పంచభూతాలను మనం ఎంత కాపాడితే అవి మనల్ని అంత కాపాడతాయి. మనం ఇవాళ రేపు ఏం చేస్తున్నాం అంటే భూమిని కలుషితం చేస్తున్నాం. రివర్స్ బోరింగ్ సిస్టమ్తోని కలుషితమైనటువంటి కెమికల్ వాటర్ అంతా కూడా ఎక్కడో దూరంగా ఊరికి అవతల పడేసేది ఊరంతా పెరిగిపోతుందని భూమిలో మళ్ళీ వేస్తున్నాం. దానివల్ల కింద అండర్ గ్రౌండ్ లో ఉన్నటువంటి నీరంతా కలుషితం అయిపోతుంది. ఇలాంటి వాటిని ఎట్టి పరిస్థితుల్లో అరికట్టాలి. రెండవది, వచ్చేటువంటి నీటిని మనం ఇంకుడు గుంతలతోని సేవ్ చేసుకోవాలి. మనం చేసుకోవట్లా. ఇవాళ రేపు ఏమైపోయిందనంటే మనం హోటల్స్కి వెళ్ళిపోయినాము, ఏదన్నా ఒకటి తింటున్నారు, బాగా అబ్జర్వ్ చేస్తూ ఉంటా. ఇంత ఏదో సాస్ వేసుకొని వాళ్ళు తిన్నారు అని అంటే మళ్ళీ ప్లేట్ తీసేయాలి, ఇంకో ప్లేట్ తేవాలి. ఏ నువ్వు తిన్న ప్లేటేగా తుడుచుకో, కాకపోతే దాంట్లో మళ్ళీ నువ్వు తినేదానికి నీకు నచ్చదు. దానికోసం ఏం చేయాలి, వాడి నీళ్ళు వేస్ట్ చేయాలి. అదే నీళ్లు నువ్వు సృష్టించు. ఆవిరి త్రూ మనం ఒక వాటర్ బాటిల్ కావాలంటే 6 రోజులు పడుతుంది ఒక బాటిల్ వాటర్కి. మరి ఎంత నీరు మనం వేస్ట్ చేస్తున్నాం? ముందు తరాల వారికి ఏంటి పరిస్థితి? కాబట్టి ఆలోచించాలి. అగ్నితో కూడా చాలా మంది విపరీతమైనటువంటి చేష్టలు, బండి మీద పోతూ పోతూ స్టాండ్ కిందికి వేస్తే నిప్పు రవ్వలు వస్తాయంట. దానికోసం వాళ్ళు విపరీతమైనటువంటి డ్రైవింగ్, ఈ పెట్రోల్ పోసి బర్త్డే రోజుల్లో స్నోలు కొట్టుడు ఆ ఫైర్ దాని మీద. ఎటు పోతున్నాం మనం? మనం ప్రమాదానికి ఎదురెళ్లాల్సిన అవసరం ఉంది, ఏటికి ఎదురీదినట్టు. అలాగే వాయు కలుషితం కూడా చేస్తున్నాం. బండి బాగా లేదు, బండి బోరుకొచ్చింది, బండిలో ఇంజిన్ ఆయిల్ లేదనుకోండి, అట్లాగే తోలుతాం. పొగరాని వెనకాలడిగ్గా బాధ నాకేంది అని. అది వాతావరణం ఎంత కలుషితం అవుతుంది. సో మనం ప్రకృతిని ఏం చేస్తున్నాం? విపరీతం చేస్తున్నాం. నీటిని కలుషితం చేస్తున్నాం, వాయువుని, ఆకాశాన్ని కలుషితం చేస్తున్నాం వాయు ద్వారా. దీనివల్ల ఏమవుతుందనంటే సింపుల్, భగవంతుడు ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. మనం చేసేటువంటి కలుషితమైనటువంటి కార్యక్రమాల వల్లే సంవత్సరం మొత్తం చూడండి ఎన్ని ప్రమాదాలు జరిగినాయో.
గాల్లో వెళ్ళేటువంటి ఏరోప్లేన్స్ ప్రమాదం జరిగింది పోయిన సంవత్సరం. జల సంబంధితమైన ప్రమాదాలు జరిగినాయి, విపరీతమైన వర్షాలు వచ్చి. మనం ప్రకృతిని కాపాడితే ప్రకృతి మనల్ని ఎందుకు కాపాడదండి? రోడ్డు ప్రమాదాలు జరిగినాయి, అగ్ని ప్రమాదాలు జరిగినాయి. నీటిలో ప్రయాణం చేస్తూ ఉండగా ఒక బ్యాచ్ బ్యాచ్ కొట్టుకుపోయింది. సో దయచేసి ప్రకృతిని కాపాడదాం. మనం చేసేటువంటి పెద్ద రెమెడీ ఏంటంటే, మనం నిత్యం మన చుట్టూ అబ్జర్వ్ చేస్తూ మనం ప్రకృతిలో ఏం వేస్ట్ అవుతున్నాయి, ఏం వేస్ట్ అవ్వట్లేదు, వాటిని మనం కాపాడే దిశగా వెళ్తే భగవంతుడు మనల్ని కాపాడుతాడు. మనం చేసే ప్రతి పని భగవంతుడు రికార్డ్ చేస్తూ ఉంటాడు. మనకేదన్నా ఇవ్వాలి అంటే మన రికార్డ్ ఓపెన్ చేస్తాడు. ఆహా, వీలైనంత వరకు వీడు ధర్మాన్ని పాటించాడ్రా అని మనకు చేసేటువంటి కార్యక్రమాల్లో 10 ఇవ్వాల్సి ఉంటే 100 ఇస్తాడు, అది మంచి అయినా చెడైనా. కాబట్టి జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. ఇక ముఖ్యంగా ఈ సంవత్సరం మనం ఏ ఏ దేవుళ్ళని పూజించాలి అని అంటే, మేధా దక్షిణామూర్తిని విద్యార్థులందరూ కూడా సేవించండి, పూజించండి, విశేషమైనటువంటి విద్యాబుద్ధులు వస్తాయి. అలాగే దక్షిణామూర్తికి నిత్యము స్తోత్రం ఉదయం సాయంత్రం విన్నంత మాత్రం చేత ఉద్యోగం రాని వారికి ఉద్యోగాలు వస్తాయి. ప్రభుత్వ ఉద్యోగాలే రావాలని పట్టు కూర్చోకండి. చాలా మంది జాతకాలకు వచ్చినప్పుడు కూర్చుంటే నాకు చాలా బాధేస్తుంది. 35-40 సంవత్సరాల వయస్సు వచ్చిందండి, గ్రూప్స్ కోసం ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ప్రిపేర్ అవ్వాలి, తప్పులేదు. కానీ నీ కుటుంబానికి నువ్వు వివాహం చేసుకోవాలి అని అంటే అర్హత కోల్పోతున్నారు కదా పాపం. ఇదే కాదు, ఇంకా చాలా మంది ఉన్నారు, నాకు ఫలానా అమ్మాయే కావాలి, ఫలానా ఎత్తు, ఫలానా ఒడ్డు, ఫలానా పొడవు కావాలని చెప్పి, లేదా ఎవరినో ప్రేమించి వివాహం చేసుకోకుండా అలాగే ఉండిపోయి కుటుంబ సభ్యులు నా దగ్గరకు వచ్చి ఒక తల్లి ఏం చెప్పింది, నా ఇంట దీపం పెట్టాలయ్యా, నేను చచ్చిన తర్వాతకి నా ఇంట్లో దీపం పెట్టే దిక్కు లేదు, నా కొడుకు పెళ్లి చేయి స్వామి, నీకు ఎంత డబ్బు కావాలో అంత ఇస్తా అంటే మనస్సు వికలితం అయిపోయింది నాకు. అంటే ఎంత దారుణమైన పరిస్థితికి పిల్లలు తల్లిదండ్రులను తీసుకెళ్తున్నారంటే వాడు ఏమీ చేయగల, ఏ చెడ్డ అలవాట్లు ఉండే పరిస్థితి లేదు. వివాహం చేసుకోవాలి కదా సమయానికి, అవి చేసుకోవట్లా. అలాంటి వాళ్ళ కోసం ప్రతి నెల ఆఖరి మంగళవారం నాడు వర కన్యా పాశుపత హోమాలు చేస్తున్నా. కేవలం నేను హోమాలు మాత్రమే చేసి వాళ్ళని పంపించట్లా. మళ్ళీ తిరుగు వారం వచ్చేసరికి ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి సుందరాకాండ పారాయణము 7 రోజుల పాటు నేను ఒకటే పూట భోజనం చేస్తూ వాళ్ళ కోసం దీక్ష పూని ఆ యొక్క సుందరాకాండ పారాయణం కూడా చేస్తున్నా. నాకేం అవసరం అని అంటే అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అనేటువంటిది నా ఉద్దేశం. కాబట్టి అందరూ కూడా ఎవరైనా సరే దయచేసి వివాహం చేసుకోకుండా తల్లిదండ్రులని ఇబ్బంది పెట్టకండి, బాధ పెట్టకండి. ఉన్న వారిలో వచ్చిన సంబంధాల్లో మంచి సంబంధాన్ని వెతుకుతూ ముందుకు వెళ్తే చాలా మంచిది. ఇక ఉద్యోగ సంబంధితమైనటువంటి విషయాల్లో కూడా విపరీతమైనటువంటి స్ట్రెస్ తీసుకొని 2-3 ఉద్యోగాలు చేస్తూ పొద్దున సాయంత్రం చేస్తున్న వాళ్ళు ఉన్నారు. అంతగా విరగబడి కష్టపడిపోయి ఆరోగ్యం మీదికి తెచ్చుకొని చిన్న వయసులో మీకు షుగర్లు, బీపీలు తెచ్చుకోకండి. చాలా జాగ్రత్తగా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మీ తల్లిదండ్రులందరినీ కూడా చాలా బాగా చూసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో ఎంత పెద్ద గొడవలు వచ్చినా తల్లిదండ్రులను తీసుకెళ్లిపోయి ఓల్డేజ్ హోముల్లో పెట్టకండి. మీకు అంత సమస్య అయితే మీ ఇంటి పైనో మీ ఇంటి పక్కనో ఇంకొక పోర్షన్ తీసుకొని నిత్యం వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉండండి. ఎంతో కొంత వారికి కాస్త మనసుకు ప్రశాంతతనివ్వండి. ఇక విశేషంగా జాతక సంబంధిత విషయాల్లో చాలా మంది కేవలం మా యొక్క పేరు చెబుతామండి, పేరు ద్వారా చెప్పండి అంటారు. పేరు ద్వారా చెప్పలేను, కానీ మీకు సంబంధించిన ఏదైనా ఒక విషయం ఉంటే ఆ విషయం గురించి ఇబ్బంది ఉంటే కనుక చెప్తాను. దానికి కేవలం 504 రూపాయలు ఛార్జ్ చేస్తాను. అది కూడా వీలైనంత వరకు కూడా నేను ఒక డేట్ అనౌన్స్మెంట్ ఇస్తా. ఈ సంవత్సరంలో ఈ తర్వాత నుంచి వచ్చేటువంటి ప్రతి నెల ఈ నెల నేను ఫలానా తారీఖు నాడు ఫ్రీగా ఉంటా, ఆ సమయంలో కాల్ చేయండి. వీలైతే నేను ఏం చేస్తానంటే ఒక లైవ్ కండక్ట్ చేస్తా. ఆ లైవ్ లో మాట్లాడితే మీకు రెమెడీస్ కూడా ఎలా తీసుకోవాలనేటువంటి చెప్తా. ముందుగా ఏమవుతుందనంటే మాకు సంబంధించిన వ్యక్తి మీతో మాట్లాడి నాతో మాట్లాడడానికి గాను టైం స్లాట్ అంటే మీరు లైన్లోనే ఉంటే నాకు కాల్ కనెక్ట్ చేస్తారు. ఈ విధంగా చేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా తొందరపడి గుడ్డిగా ఎవరిని పడితే వారిని నమ్మి డబ్బుని అలాగే ఎంతో ఐశ్వర్యాన్ని కోల్పోకుండా ఉండండి. చండీ పరాదేవతకు సంబంధించిన హోమములు కానీ, ఇష్టకామ్య సిద్ధ్యర్థం మహాగణపతికి సంబంధించిన సంకటహర చవితి నాడు జరిగేటువంటి హోమములు కానీ, ఏవైనా సరే వర కన్యా పాశుపత హోమములలో పాల్గొని విశేషంగా మీరు ఆ యొక్క స్వామివారి యొక్క అమ్మవారి యొక్క సంపూర్ణ కృపకు పాత్రలు కానీ. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.